బలపరచు వాక్యము మొదటి కొరింథీ 15వ అధ్యాయం 27వ వచనం. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల కింద లోపరిచి ఉంచెను. ప్రియ దైవజనమా, మనము ఆరాధించు మన ప్రభు అయిన యేసయ్య సిలువపై మనకు బదులుగా మన పాపముల క్రయధనమును చెల్లించి మరణపు ముళ్ళును విరిచివేశాడు. ప్రియ దైవజనమా, ఈ సత్యాన్ని మరువకండి. యేసయ్య ప్రతి మనిషి యొక్క సమస్త పాపములను, అవి ఏ క్రియల వలన కలిగిన అతిక్రమము, అన్యాయమైన, యేసయ్య దాని క్రయధనాన్ని సిలువపై చెల్లించాడు. నిన్ను బాధించు శ్రమ, రోగము, నష్టము, అవమానము, అపజయము, వ్యసనం ఏదైనప్పటికీ దాన్ని జయించి విజయమును, విడుదలను స్వతంత్రించుకునులాగున యేసయ్యను నీ సొంత రక్షకునిగా అంగీకరించు. నోటితో ఒప్పుకొని ఆశీర్వదించబడు. అపవాదిని గద్దించు, వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. యేసు నామంలో విజయము కలుగునుగాక. ఆమేన్.